ఇప్పుడు మరి ఎవరు రీడ్ చేస్తున్నారు?
చేసిన. డిఆర్డి సెట్టింగ్.
మన ఇండియాలో టీబీ అంతం చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆలోచనలు అను అనుగుణంగా జిల్లాలో దాదాపు మూడు వందల ముప్పై ఐదవ జిల్లాగా మన జిల్లాని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో వల్నరబుల్ పాపులేషన్ ఉన్నటువంటి రెండు వారాల తరబడి దగ్గు ఉన్నటువంటి వాళ్ళు, దగ్గులో తెమడ వచ్చి, తెమడలో రక్తం వచ్చి, బరువు తగ్గడం, అదేవిధంగా రాత్రిపూట జ్వరం రావడం, ఈ లక్షణాలు ఉన్నట్లయితే హౌస్ టు హౌస్ వెళ్ళి విజిట్ చేసి క్రమంలో మనకి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి మన జిల్లాకు ట్వంటీ ల్యాక్స్ వర్తున్నటువంటి x ray, digital x ray machine ఇవ్వడం జరిగింది. దాని ద్వారా హౌస్ టు హౌస్ వెళ్ళి అక్కడే ఎక్స్రే తీసి అక్కడే విత్ ఇన్ the one మినిట్లో రిజల్ట్ వచ్చేటట్లు టీబీ ఉన్నదా లేదా అనేటువంటి పరిజ్ఞానాన్ని మనకు ఈరోజు మనం అందజేయబడడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సదుపాయాన్ని మరి జిల్లా మొత్తం మీద వ్యాపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన కలెక్టరేట్లో కూడా ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జిల్లా కలెక్టర్ కార్య కార్యాలయంలో నలభై నాలుగు డిపార్ట్మెంట్స్ ఉంటాయి. నలభై నాలుగు డిపార్ట్మెంట్లో దాదాపు రెండు వందల మంది దగ్గర ఉంటారు. కాబట్టి వాళ్ళకందరికీ డయాబెటిక్, హైపర్ టెన్షన్, అదేవిధంగా ట్యూబర్క్యులోసిస్ స్క్రీనింగ్ ప్రోగ్రాము నడుస్తూ ఉంది. ఈ యొక్క ప్రోగ్రాంలో మరి అందరూ కూడా పరీక్షలు చేయించుకొని మరి డయాబెటిక్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, అదేవిధంగా ట్యూబర్క్యులోసిస్ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వల్నరబుల్ పాపులేషన్ అందరూ కూడా ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మరి దేశంలో ఉన్నటువంటి ట్యూబర్ ట్యూబర్క్యులోసిస్ డిసెంబర్ సెవెంత్ నుంచి మార్చి ఇరవై నాలుగు వరకు ఈ యొక్క program hundred days T B program ఉంటుంది కాబట్టి ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా పాల్గొని ఈ లక్షణాలను అందరూ ప్రతి ఒక్కరు కూడా చేయించుకొని ఈ వల్నరబుల్ పాపులేషన్ అంతా కవర్ చేసినట్లయితే ఇవ్వడానికి భారత ప్రభుత్వం ముందుగా ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా రెండు వందల రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది టీబీ పేషెంట్లకు పోషణ నిమిత్తం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి టీబీ పేషెంట్లు అందరికీ కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఉన్న అందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాం అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.